హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి మా ఇంట్లో సండే అండి. స్పెషల్ వచ్చేసి గుత్తి వంకాయ చేస్తున్నాను. గుత్తి వంకాయ అంటే ఆయిల్ మామూలు ఎక్కువే పడుతుంది అనమాట. స్పెషల్ గుత్తి వంకాయ అండి. ఎందుకంటే మనం దేవుని కొట్టిన కొబ్బరి ఉంటుంది కదా, ఆ కొబ్బరితో అనేది కొబ్బరి అంతా కట్ చేసి ముక్కలు ముక్కలుగా మిక్సీకి వేసి వాటైతే కూడా నీళ్ళు అయితే కూడా తీసాను అనమాట. కొన్ని వంకాయలకి పోస్తాను. తర్వాత ఇక్కడ కానీ అన్నం చేశానండి, కుక్కర్లో చేశాను అనమాట. చాలా బాగుందండి, చాలా సింపుల్ అనమాట. కొబ్బరి అంతా కట్ చేసి మిక్సీకి వేసి ఆ వాటర్తో ఇలా మసాలా, చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, జీలకర్ర అండి అన్నీ పోపు పెట్టేసేది. వాటిలోకి కొబ్బరి నీళ్ళు అనేది పోసేసి అవి బాగా ఉడికిన తర్వాత మనం ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకునే రైస్ అని బాగా కడిగి రెండు మూడు సార్లు వేసేసేది అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మా ఇంట్లో సండే స్పెషల్ అండి. ఇంకా ఈ మంత్ అంతా మేమైతే కూడా మటన్ తినము. మా వారు తింటారేమో, మా వారు పిల్లలు అయితే కూడా అది తెలియదు. ఆయన ఫిఫ్టీ ఫిఫ్టీగా ఉన్నాడు. నేనైతే కూడా తినను, ఎందుకంటే మా మామగారు మొదటి నుంచి పట్టుకున్నారంట ఆ శుక్రవారాల్లో మటన్ తినకూడదని. ఇంట్లో నేను కొత్తగా వచ్చినప్పుడైతే ఇంట్లో అందరూ తినేవాళ్ళు, మా మామ ఒక్కరు తినుకోకుండా ఉండేవాళ్ళు అనమాట. మా పుట్టింట్లో కార్తీకాలు, మాఘమాసాలు ఇలాంటివన్నీ ఏం లేవండి. అసలు నేను మ్యారేజ్ కాకముందు మటన్ అనేది తిన తినలేదన్నమాట. తింటే గుడ్డు తింటండి, లేకుంటే ఏం పప్పు రసం అన్నము తింటండి, పచ్చడి. ఇక్కడికి వచ్చిన తర్వాత మా మామని అడిగాను అనమాట, అందరూ తింటుంటే ఏ మామయ్య మీరు తినరు అంటే మా మామయ్య గారికి సపరేట్ పప్పు చేసేవాళ్ళం అనమాట. మాఘమాసం మంచి దేవుడమ్మా, తినకూడదు, వాళ్ళందరూ తింటారు కదా, నేను ఇంటి పెద్ద కదా నేను తిన్నాను అనమాట, తింటే మంచిది మన ఇంటి దేవుడు అన్నారనమాట. నేనైతే కూడా తింటూ ఉంటే మా ఒక్కరు అలాగా ఉండేవారు అనమాట. అమాసం అంతా సండే వచ్చారు, నేను మటన్ తింటుంటే మా మామగారు పప్పు ఇలా వెజిటేబుల్ ఏమైనా కర్రీ చేస్తుంటే తింటుండే. ఇంకా మా మామగారు తను ఇంకా చనిపోయిన తర్వాత ఇంకా మేమైతే కూడా నేనైతే కూడా పట్టుకుంటున్నానండి. మాఘమాసం అంతా నేను తినుకోకుండా ఉంటాంటే అనమాట. మా వారైతే తింటుండే, నేను ఉండలేను అని. ఆయనకి దేవుడు ఎలా బుద్ధి పుట్టించాడో ఏమో, ఆయన కానీ లేదు నేను తినను అని ఆయన కానీ వదిలేశారు అనమాట. రేపు నుంచి మాఘమాసము ఇంకా అందుకోసమని నేను మా పుట్టింట్లో అయితే కూడా ఏం లేవన్నమాట అలాంటివన్నీ. కార్తీకాలు మా ఇంటి పుట్టింట్లో చేసి మా ఇంటి దేవుడు పెద్దమ్మ నరసింహస్వామి అండి. అందుకోసం మేమైతే కూడా కార్తీకాలు అలాంటివన్నీ ఏం లేవన్నమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఇంకా మాఘమాసం అనేది ఇక్కడ పట్టుకున్నాను అనమాట. కార్తీకాలు తినుకోకుండా ఆ కార్తీకాలు కూడా తింటున్నాను అనమాట. మా ఇంటి దేవుడు వెంకటేశ్వర స్వామి కదా అని అలా అనమాట. అదండి, ఈ రోజు నుండి మా ఇంట్లో ఓన్లీ వెజ్ ఉంటుందన్నమాట ఈ మంత్ అంతా. ఆనియన్ మగ్గిన తర్వాత టమాటా వేసానండి. టమాటా అయితే కూడా ఒక్కటే వేసాను. గుత్తి వంకాయలోకి మనమైతే కూడా మసాలా అయితే తయారు చేసుకున్నామండి. ఇదైతే కూడా చెక్క, లవంగాలు, తర్వాత పసుపు, ఉప్పు, కారము, ధనియాల పొడి, తెల్ల నువ్వులు, శనక్కాయ విత్తనాలు, వెల్లిపాయలు అండి. అన్నీ మిక్సీకి వేసేసి ముద్దలాగా ఇలా చేసుకున్నాను అనమాట. వీటి వంకాయలు అయితే కూడా ఖరాబ్ అయితే కూడా నీళ్ళల్లో అయితే కూడా నానబెట్టాను. ఈ వంకాయలన్నీ కట్ చేసి ఇట్లేకి ఇట్లేకి మనము వాటిలోకి వేసేస్తాం అనమాట. మసాలా అంతా పెట్టేసానండి. ఇవైతే కూడా హాఫ్ కేజీ వంకాయలు అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే కూడా తోకలు ఉంటాయి కదా, అవి కట్ చేస్తాను, అలాగే ఏనమాట. ఎందుకంటే ఇది ఎక్కడంటే ఎక్కడ పడి ఉంటాయి కాబట్టి నాకు వేయాలనిపించదు.
आज के स्केड्यूल में चेंज हुआ है क्योंकि हमारे पास आपसे शेयर करने के लिए बहुत इंपॉर्टेंट खबरें हैं।
ఈ సంవత్సరంలో మాఘమాసం తొందరగా వచ్చేసింది కదా.
साइतामा के चिचिबू शहर में एक बहुत बड़ा सा रोबोट दिखाई दिया है। वो साइतामा सिटी से निकलकर न्यूयॉर्क सिटी की तरफ बढ़ रहा है।
మామూలుగా అయితే కూడా ఫిబ్రవరి లాస్ట్లో వచ్చేది, తర్వాత మార్చిలోనే వచ్చేది.
सारे रेजिडेंट्स रिक्वेस्ट की जाती है कि वो इवैक्यूएट कर दें। इवैक्यूएशन जरूरी है।
సార్ ఎందుకో తొందరగా వచ్చేసింది అనమాట మాఘమాసం.
योगी, नागोया, ओकावा, फ्रिस्तानो, कोबायाशी और कामामोटो सिटीज में, साइतामा के बाकी एरियाज में और सदर्न वार्निंग इशू की गई है।
చాలా బాగుంటుందని టేస్ట్ అయితే కూడా. మసాలా అంతా అంతా సరిపోయిందనమాట కరెక్ట్. వంకాయలకి అయితే కూడా టేస్ట్ అయితే కూడా సూపర్ ఉంటుంది. మసాలా లేకే మనం అన్నీ వేసేసామన్నమాట. నేను వీటిలోకి అయితే ఏమీ వేయలేదు. మూత పెట్టేస్తామండి, చూస్తామండి. ఆ వాటర్ అయితే పోయలేదు. బాగా అంతా మసాలా అంతా వంకాయ పట్టేసుకొని బాగా మగ్గిపోయింది. ఇప్పుడంతా కలిపేస్తాము. మెల్లగా కలపండి, వంకాయ తొందరగా అవుతుంది కదా. సండే వచ్చేందుకు మా వారు అయితే కూడా మటన్ లేదు కదా, గుత్తొంకాయ చేయి పలావ్ చేయి అంటాడు అనమాట. ఇప్పుడైతే కూడా ఈ కొబ్బరి అనేది మనమైతే కూడా సన్నగా కట్ చేసుకొని మిక్సీకి వేసుకున్నాం కదా, ఆ వాటర్ అనేది పోసేసామండి.
ఇప్పుడు మూత పెట్టేస్తాము.
एक बात बताओ, तीस साल पहले जो घटना हुई थी वो तीसरे ब्लॉक के बाथरूम में हुई थी ना?
చూస్తామండి, ఫైనల్గా అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసేస్తామండి.
वहीं पर तो हुई थी। ये देखो, उस लॉकर की चाबी मैं लेकर चला गया था।
నోరు ఊరించే ఎమ్మీ ఎమ్మీగా గుత్తొంకాయ కర్రీ అండి.
टावर को डिस्ट्रॉय कर दो और इन सबको खत्म कर दो। क्या बात है, मैं भी ओमिया में रहता था। दुनिया कितनी छोटी है ना।
మా ఇంట్లో సండే స్పెషల్ గుత్తొంకాయ అండి. తర్వాత కొబ్బరి నీళ్ళతో, కొబ్బరి పాలతో రైస్ అండి, pulao. Bye bye friends. Stove అయితే ఆఫ్ చేస్తాము, రెడీ అయిపోయింది.
तुम्हें
ఇదండి మా ఇంట్లో స్పెషల్.
बिना नहाए जो मैंने इतने सारे दिन से झेली है, जरा उसके बारे में सोचो।
మాఘమాసం అంతా మా ఇంట్లో వెజ్ ఉంటుంది, నా నో నాన్ వెజ్ అన్నమాట. బాయ్ బాయ్ ఫ్రెండ్స్. నా ఛానల్ని ప్లీజ్ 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 సబ్స్క్రైబర్ చేసుకోండి, ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
अब नहीं मरेगा
Bye bye.